ఈరోజే ఏపీ క్యాబినెట్ మీటింగ్. సో ఈరోజే ఆంధ్రప్రదేశ్ ఇక్కడ ప్రభుత్వం యొక్క cabinet meeting అయితే కాబోతుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే జనవరి నుంచి పెన్షన్కు సంబంధించి పెంపు, అదేవిధంగా తుఫానుకు సంబంధించి ఇటీవల సంభవించిన మిచాంగ్ తుఫాన్ నష్టపరిహారం చెల్లింపుపై చర్చించనున్నారు. అలాగే విశాఖకు సీఎం క్యాంప్ కార్యాలయంతో పాటు ఇతర శాఖల అధికారుల క్యాంపు కార్యాలయాలు కూడా ఏర్పాటు తదితర అంశాలపై కూడా చర్చించి ఆమోదం అయితే తెలపనున్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక రెండు వేల పెన్షన్ మూడు వేలు అయితే పెంచుతామని చెప్పింది, దాన్ని అయితే పెంచుకుంటూ వచ్చారు. దానికి మంత్రివర్గం ఆమోదం అయితే తెలపబోతుంది. అలాగే గత పది రోజుల క్రితం రాష్ట్రంలో కోస్తా జిల్లాలో వచ్చిన తుఫానుకు సంబంధించి కూడా పరిహారంకి అయితే ఈ విధంగా చర్చించబోతున్నారన్నమాట. మరికొన్ని ఇల్లు కూడా నేలమట్టమయ్యాయి. రైతులకు నష్టపరిహారం చెల్లింపు, ఎకరాకు ఏ మేరకు పంట నష్టాన్ని అందించాలనే దానిపై కూడా చర్చించి మంత్రివర్గ నిర్ణయాలు ఆమోదం అయితే తెలపబోతున్నారు. సో డిసెంబర్ చివరి వారంలో సీఎం క్యాంపు కార్యాలయాన్ని వైజాగ్లో ఏర్పాటు చేయాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించినప్పటికీ సీఎం క్యాంపు కార్యాలయంతో పాటు మరికొన్ని మంది అధికారులు క్యాంపు కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి జగన్ నిర్ణయం తీసుకోవడంతో పాటు ఆ దిశగా త్రిసభ్య కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఈ కమిటీ సూచనల మేరకు క్యాంపు కార్యాలయం భవనాలకు కూడా గుర్తించారన్నమాట. సో మొత్తం మేము చూసుకుంటే అందుకే ఇవన్నీ కూడా చర్చించి దీనికి సంబంధించి ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.